Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మార్కెట్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. క్వాలిటీలు కూడా బాగా వచ్చాయి. అలాగే స్టాక్ కొంచెం తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది. రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మొలకలచెరువు మార్కెట్లో ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 15వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్లో రేట్లు అనేది ఫాస్ట్గా పోతున్నాయి. మార్కెట్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లు 1080 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ మొలకలచెరువు మార్కెట్లో. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే 300 నుండి 500, 600, 700, 800, 900 ఇలా అయితే మార్కెట్ అనేది పోతుంది. పొడికాయలు, నాసుకాయలు కూడా బాగా రేట్ అనేది పోతున్నాయి మొలకలచెరువు మార్కెట్లో. ఈరోజు మార్కెట్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో 1080 రూపాయలు టాప్ ధర. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియ.